My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే చారు అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక ఆద్య ఎప్పటికీ నా జీవితంలోకి రాలేదు, అలాగే ఆద్యని సీను బావని నన్ను కలుపుతుంది, భలే అవకాశం దొరికింది అని చెప్పేసి చారు చాలా సంతోషపడిపోతూ ఇక స్వీట్స్ తీసుకొని రూమ్లోకి వెళ్ళి కూర్చొని హ్యాపీగా తింటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సీను వస్తాడు. ఇక సీను వచ్చేసరికి చారు రూమ్లో చాలా హ్యాపీగా స్వీట్స్ తింటూ కనిపిస్తుంది. ఇదేంటి ఈ చారు ఇంకా ఇంట్లోనే ఉంది, బయటికి వెళ్ళలేదేంటి? ఆద్య ఇంకా మావయ్యతో నిజం చెప్పలేదా? అదే అయ్యుంటుంది, ఇప్పుడే వెళ్ళి ఆద్యని అడగాలి. ఆద్య ఆద్య అంటూ ఆద్య కోసం ఇక సీను బయటికి వస్తాడు. వచ్చేసరికి ఆద్య చాలా డల్గా కనిపిస్తుంది. ఆద్య ఏమైంది? నువ్వింకా మావయ్యతో చారు గురించి నిజం చెప్పలేదా? ఏంటి మాట్లాడవేంటి అని వెనకాలనే శ్రీను, ఏ నిజం? నేను పెదనాన్నతో ఏం చెప్పాలి అని అంటుంది. అదేంటి ఆద్య, నిన్ను మంటల్లోకి తోసింది చారునే అన్న విషయం పెదనాన్నతో చెప్తానని చెప్పావు కదా, మరి మావయ్యతో ఇంకా చెప్పలేదా అని సీను అంటాడు. చారునా? లేదు శ్రీను, మనం తప్పుగా అపార్థం చేసుకున్నాం. నన్ను లోకి తోసింది చారు కాదు, వాళ్ళెవరో బయటవారు అని వెనకాలనే ఆద్య ఏమైంది నీకు? ఎందుకలా అబద్ధం చెప్తున్నావు? ఆ రోజు లెటర్లో రాసిన రైటింగు పార్వతి పిన్ని చారుది అన్న విషయం మనకి తెలిసింది. అది కన్ఫర్మ్ చేసుకోవడానికే కదా మనం పొలంలోకి వెళ్ళింది. పార్వతి పిన్ని కూడా నీతో ఆ విషయమే చెప్పుంటుంది కదా, మరిప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు? లేదు లేదు సీను, మన ఇద్దరమే అపార్థం చేసుకున్నాం. చారుకి దీనికి ఏ సంబంధం లేదు. నన్ను మంటల్లో తోసింది ఎవరో బయటవారు అంతే. ఏమైంది ఆద్య? నిన్ను చంపాలని చూసిన వారి మీద జాలి పడుతున్నావా? సీను చెప్తుంటే అర్థం కావట్లేదా? నేను జాలి పడట్లేదు, నిజంగానే వాళ్ళు బయట వాళ్ళు అని ఆద్య అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక ఆద్య చాలా బాధపడుతుంది. నా చేతులతో నేను చారుని కలపాలని చారు మా నాన్నని అడ్డు పెట్టుకొని నన్ను బెదిరిస్తుంది, ఇప్పుడు నేనేం చేయాలి అని అనుకుంటుంది. ఇంతలోకి శ్రీను, ఆద్య బాధ వెనుక ఏదో కారణం ఉంది. అవును, ఆద్య ఏదో విషయాన్ని దాచిపెడుతుంది, అదేంటో తెలుసుకోవాలి. ఆద్య ఎందుకు చారు గురించి మావయ్యతో చెప్పట్లేదో తెలుసుకుంటాను, ఖచ్చితంగా ఆ చారుని వదిలిపెట్టను అని అనుకుంటాడు. ఇంకా పార్వతి ఏమో పద్మతో విషయం చెప్తుంది. ఏంటి నువ్వంటుంది? ఈ విషయం అంతా ఆద్యకి తెలిసిపోయిందా? తెలిసిపోయింది వదిన, ఇది ఈ పాటికే బావగారికి చెప్పేసి ఉంటుంది. ఇక ఆ చారు పని నీ పని నా పని అయిపోయినట్టే. అవునా, ముందు ఆ చారు ఎక్కడ చచ్చింది, పద వెళ్ళి చూద్దాం అని ఇద్దరు కూడా ఇక రూమ్లోకి వచ్చేసరికి చారు స్వీట్స్ తింటూ కనిపిస్తుంది. అది చూసి పద్మ పార్వతి షాక్ అవుతారు. ఏంటి అక్కడ మేము కొంపలు మునిగిపోతాయని చాలా టెన్షన్ పడుతూ ఉంటే నువ్వేంటి ఇంత ప్రశాంతంగా హ్యాపీగా స్వీట్స్ తింటున్నావు? ఎందుకు? ఇప్పుడు అంత పెద్ద పని ఏం జరిగింది? ఇప్పుడు అంత కొంపలు మునిగిపోయే పని ఏమైంది అని చారు అంటుంది.
ఏమైందో నీకు తెలీదా? పార్వతి నీ గురించి ఆద్యతో నిజం చెప్పేసిందంట. ఆద్య కనుక మా అన్నయ్యతో చెప్పిందంటే నీ పని ఏమవుతుందో మర్చిపోయావా? నీకు సాయం చేసినందుకు నన్నేం చేస్తాడో నాకు భయంగా ఉంది. ఎందుకు మీరు అంత భయపడుతున్నారు? అంత జరగదులే అని చారు అంటుంది. జరగదంటావేంటే తింగర్దానా, నిన్ను చూస్తుంటే జాలేస్తుందే. నీకేమైనా చిప్పు దొబ్బిందా ఏంటి? ఏ ఏంటి మీ గోల? చెప్తే అర్థం కావట్లేదా? అదంతా జరగదు. అవును, ఆద్య నాన్నతో ఏమీ చెప్పదు అని వెనకాలనే నీకెలా తెలిసే అంత చెప్తున్నావు అని పద్మ అంటుంది. ఇక పార్వతి అయితే లేదు లేదు, నాకంటే స్పీడ్గా పరిగెత్తుకుంటూ మా బావగారు షాప్ దగ్గరికి ఆద్య వెళ్ళడం నేను చూశాను, ఈ పాటికి చెప్పేసే ఉంటుంది. ఏంటి చెప్పేసింది చెప్పేసింది? ఒకవేళ ఆద్య నిజంగా చెప్పేసి ఉంటే ఇప్పటి వరకు మీరు ఇలా ఉంటుందా ఇల్లు చెప్పండి? ఎప్పుడో పెదనాన్న ఇంటికి వచ్చేవారు, పెద్ద గొడవ అయ్యేది. కానీ అవలా అవలేదంటే ఏంటి కారణం? ఆద్య పెదనాన్నతో చెప్పలేదు, ఎప్పటికీ చెప్పదు కూడా. ఏంటే అంటే ఏం చేసావు? ఆద్య నిజం తెలిసాక కూడా సైలెంట్గా ఉందంటే ఖచ్చితంగా నువ్వే ఏదో చేసుంటావు. ఏం చేసావే చెప్పవే? అది బ్రహ్మరహస్యం. అయినా మీకు చెప్తే ఖచ్చితంగా మీరు ఏదో ఒకరోజు ఇలాగే మళ్ళీ నన్ను అందరి మధ్యలో దోషిగా నిలబెడతారు. అందుకే మీకు నేను ఈ విషయం గురించి అస్సలు చెప్పను. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి, వెళ్ళండి వెళ్ళండి అని చారు వాళ్ళని చిరాకు పంపించేస్తుంది. ఇక ఇద్దరు కూడా బయటకి వచ్చేసి ఈ చారు మళ్ళీ ఖచ్చితంగా ఏదో పెద్ద తప్పే చేస్తుంది. అవును, దీన్ని చూస్తుంటేనే అర్థమవుతుంది. సరేలే, ఇది ఎలా పోతే మనకెందుకు, మనం మాత్రం ఈసారి ఇది చేసే పనికి అస్సలు సహాయం చేయొద్దు. అలా చేశామో మనం దోషులుగా నిలబడతాం, ఇది మన మీదే తప్పు మొత్తం నెట్టేస్తుంది కూడా అని ఇద్దరు కూడా అనుకుంటారు. ఇంకా ఒక పక్కన రామలక్ష్మి అయితే సూర్యతో చాలా గట్టిగా చెప్తుంది, నేను ఎప్పటికీ ఈ ఆట ఆడను, ఈ ఆటని వదిలేశాను అని అంటుంది. ఒక్కసారిగా శౌర్యకి చాలా కోపం వస్తుంది. రామలక్ష్మి నా మీద కోపంతో ఆటని వదిలేస్తే తన జీవిత లక్ష్యాన్ని పూర్తిగా వదిలేసుకున్నట్టు అవుతుంది. అలా కాకూడదంటే రామలక్ష్మిని రెచ్చగొట్టాలి. అవును, రామలక్ష్మిని రెచ్చగొడితేనే తను ఆడటానికి ఒప్పుకుంటుంది అని చెప్పేసి ఇంకా శౌర్య, నాకు తెలుసు రామలక్ష్మి, నువ్వు మళ్ళీ ఎక్కడ టెన్నిస్ ఆడితే ఎక్కడ నేను గుర్తొస్తానా, నా జ్ఞాపకాలు నిన్ను తరుముతాయానని భయంతో నువ్వు నీకు ఇష్టమైన ఆటని కూడా వదిలేస్తున్నావు అంతే కదా అని అనగానే, సార్ మీరు ఇలా అడ్డదిడ్డంగా మాట్లాడొద్దు. చూడండి, నా జీవితంలో మీరనే ఒక మనిషిని నేను ఎప్పుడో కూడా మర్చిపోయాను. అవునా? మరి అలాంటప్పుడు నేనా నీకు నేర్పించిన ఆటని ఇప్పుడు నువ్వెందుకు ఆడనంటున్నావు? నువ్వెంతో జీవిత లక్ష్యంగా ఈ ఆటను పెట్టుకుని కాలేజ్లో జాయిన్ అయ్యావు. అలాంటి నువ్వు ఈ ఆటని వదిలేస్తున్నావంటే ఏంటి అర్థం? నా కోసమే కదా. నాకు తెలుసు రామలక్ష్మి, నువ్వు నన్ను మర్చిపోలేక ఆటని కూడా వదులుకుంటున్నావు, నాకంతా తెలుసు అని వెనకాలనే ఒక్కసారిగా రామలక్ష్మికి కోపం వస్తుంది. సార్ ఏమనుకుంటున్నారు మీ గురించి? నేనేమి అంత పిచ్చిదాన్ని, అంత అమాయకురాల్ని కాదు. నా జీవితాన్ని నాశనం చేసిన మీ గురించి నాకు ఇష్టమైన ఆటని ఎలా వదులుకుంటాననుకుంటున్నారు? చూడండి, మీరు అనుకునే ఆ నమ్మకం నిజం కాదు, మీరు పడేదంతా అపోహే అని నేను ప్రూవ్ చేస్తాను. ఇదిగోండి టెన్నిస్ బ్యాట్, నేను ఇప్పుడే వెళ్ళి టెన్నిస్ ప్రాక్టీస్ చేస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పేసి ఇక శౌర్య మీద కోపంతో రామలక్ష్మి మళ్ళీ గేమ్ ఆడటానికి స్టిక్ పట్టుకొని బయలుదేరుతుంది. ఇక శౌర్య, రామలక్ష్మి నా మీద కోపంతోనైనా నువ్వు ఆడాలనుకున్న ఆటని ఆడుతున్నావు, అదే నాకు సంతోషం అని శౌర్య అనుకుంటాడు. ఇంకా కోచ్ దగ్గరికి వెళ్ళి రామలక్ష్మి తనకి నేర్పించమని చెప్తుంది. ఇక రామలక్ష్మి ప్రాక్టీస్కి కూర్చొని కోర్టులో గేమ్ ఆడుతూ ఉంటే ఇంతలోకి కోచ్ కావాలని రామలక్ష్మి మీద చేతులు వేస్తూ రామలక్ష్మితో బ్యాడ్గా బిహేవ్ చేస్తూ ఉంటాడు. ఆమె అలా చేసేసరికి మీకు చాలా బాధగా అనిపిస్తుంది. ఏంటి సార్, ఏం చేస్తున్నారు మీరు, చేతులు వేయకుండా మాట్లాడలేరా అని గట్టిగా అరుస్తుంది. దాంతో ఆ సార్ ఏంటి నోరులో ఇస్తుంది, స్టూడెంట్స్ స్టూడెంట్స్లా ఉండండి, ఎక్కువ మాట్లాడితే మిమ్మల్ని ఈ గేమ్లోంచి లేకుండా చేస్తాను అని చెప్పేసి ఇక శౌర్య సార్ కంటే చాలా రూడ్గా బిహేవ్ చేస్తూ ఉంటాడు. దాంతో రామలక్ష్మికి చాలా బాధగా అనిపిస్తుంది. ఇదేంటి, శౌర్య సార్ చాలా మంచిగా ఉండేవారు, గేమ్ ఎంతో బాగా అర్పించేవారు, కానీ ఇతను ఇలా బిహేవ్ చేస్తున్నాడేంటి అని శౌర్యని ఆ శౌర్య గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది రామలక్ష్మి. ఏమో ఆలోచిస్తూ ఉంటాడు. ఖచ్చితంగా చారు ఏదో ఆద్యని బెదిరిస్తుంది, అదేంటో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలోకే ఆద్య సీను దగ్గరికి వస్తుంది. ఇక సీను, ఆద్య ఏమైంది, నాతో ఏమైనా మాట్లాడాలా, చెప్పు ఆద్య, ఏం జరిగింది, అసలు నువ్వెందుకని చెప్పట్లేదు, ఆపుతావా సీను? చూడు, ఇక నువ్వు నా గురించి ఆలోచించడం, నాతో మాట్లాడడం మానేసే. అవును, ఇక నీ భార్య చారు, నువ్వు చారుతో కలిసి ఉండడానికి ప్రయత్నించు అంతే అని వెనకాలనే, ఏమైంది ఆద్య నీకు? నా మనసులో ఎప్పటికీ నీకు మాత్రమే స్థానం ఉంటుంది. మోసం చేసుకున్నంత మాత్రాన ఆ చారుని ఎప్పటికీ నేను భార్యగా యాక్సెప్ట్ చెయ్యను అని సీను అంటాడు. షటప్ సీను, నువ్వు ఇలా మాట్లాడకూడదు. అవును, ఆ చారు నీ భార్య, ఇక నువ్వు చారుతోనే కలిసి ఉండాలి అని వెనకాలనే ఒక్కసారిగా సీను అక్కడే ఉన్న అద్దానికి చేతిని కొట్టుకుంటాడు. ఇక చారు ఒక్కసారిగా ఆద్య సీను శ్రీను అని చెప్పేసి చేతికి కట్టుకొడుతుంది. ఏంటి ఆద్య, చిన్న గాయమైతేనే నీ కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, ఎందుకు నీకు గాయమైనట్టుగా బాధపడుతున్నావు? ఎందుకంటే నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నావు, అందుకనే నాకు కలిగిన గాయానికి నీ కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. అలాంటప్పుడు నేను నిన్ను కాదని చారుని ఎలా భార్యగా ఒప్పుకుంటాననుకుంటున్నావు? చూడు ఆద్య, చేతికి గాయమైనా మానిపోతుంది, మనసుకైన గాయం ఎప్పటికీ మారదు. నా మనసులో నీకు తప్ప ఆ చారుకి ఎప్పటికీ స్థానం లేదు. అది నీకు చెప్పడానికి అర్థమవటానికి ఇలా చేశాను అని చెప్పేసి సీను కోపంగా వెళ్ళిపోతాడు. ఇక ఆద్య, ఎందుకు సీను ఇలా ప్రవర్తిస్తున్నాడు, శ్రీను నాకు తెలుసు నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో, కానీ చారు నిన్ను కోసం ఏదైనా చేస్తుంది. ఇప్పుడు నేను చారు నుంచి మా డాడీని ఎలా కాపాడుకోవాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా శ్రీను అయితే ఖచ్చితంగా జరిగింది అని శ్రీను ఏమో ఇక చారు లేని టైంలో రూమ్లోకి వస్తాడు. ఇక చారు ఫోన్ బెడ్ మీద ఉండడం చూసి ఈ చారు ఫోన్ చూస్తే ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరకచ్చు అని చెప్పేసి వెంటనే సీను ఫోన్ ఓపెన్ చేసి చూస్తాడు. ఫోన్కి పాస్వర్డ్ ఉంటుంది. ఏం పెట్టుంటుంది? ఇది నా పేరే పెట్టుంటుంది, ఇది నన్నేగా ప్రేమిస్తుంది అని చెప్పేసి సీను అని టైప్ చేస్తాడు. కానీ ఎంత టైప్ చేసినా ఓపెన్ అవ్వదు. ఇక చారు అని కొడతాడు, అయినా ఓపెన్ అవ్వదు. ఇది ఏం పేరు పెట్టుంటుంది? కుంపతీసి దీని శత్రువు ఆద్య కదా, ఆద్య పేరు పెట్టుంటుందా ఏమో, ఆద్య అని టైప్ చేస్తాను అని ఆద్య అని టైప్ చేస్తాడు. వెంటనే ఫోన్ ఓపెన్ అవుతుంది. ఓసే రాక్షసి, ఆద్య అని పెడతావని ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయరు, అందుకే ఆ పేరు పెట్టుంటావు, దొరికావుగా అని చెప్పేసి ఫోన్ అంతా చెక్ చేస్తూ ఉంటే అప్పుడే కిషోర్ హాస్పిటల్లో ఉన్న వీడియో ఫోటోలు కనిపిస్తాయి. అది చూసి ఒక్కసారిగా శ్రీను షాక్ అవుతాడు. ఇదేంటి, వాళ్ళ నాన్న ఐసీలో ఉన్న ఫొటోసు చారు దగ్గర ఉన్నాయి అంటే చారుకి ఆద్య వాళ్ళ నాన్న ఎక్కడ ఉన్నాడో తెలుసా? ఈ వీడియో చూపించే ఆద్యని బెదిరించి ఉంటుంది చారు. అర్థమవుతుంది. ఓసే చారు, ఇక నువ్వు అయిపోయావే, ఇప్పుడే ఆద్య చేయని పని నేను చేస్తాను, నీ పని చెప్తానుండు అని చెప్పేసి సీను కోపంగా ఇక ఆ ఫోన్ తీసుకొని మావయ్య మావయ్య అంటూ ఇంట్లో అందరినీ పిలుస్తాడు. అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏమైంది సీనయ్య, ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు? ఏం మాట్లాడాలి మీ మావయ్యతో? ఉండండి అత్తయ్య, ముందు మావయ్య రాని. ఏమైందిరా సీను అని చెప్పి రఘురామ్ అంటాడు. మావయ్య, కిషోర్ మావయ్య ఎక్కడ ఉన్నారో ఈ ఇంట్లో ఒకరికి తెలుసు అని వెనకాలనే ఆద్య చారు ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇదేంటి, ఆద్య సీనుబాబుతో చెప్పేసిందా ఏంటి, ఇప్పుడేం చేయాలి అని చారు కంగారు పడుతూ ఉంటే ఇక రఘురామ్, ఏంటి సీను ఏం మాట్లాడుతున్నావు? సీనయ్య, కిషోర్ గారు ఎక్కడున్నారో నీకు తెలుసా? ఎవరికి తెలుసు చెప్పు. అత్తయ్య, ఈ ఇంట్లో వాళ్ళే ఆద్య వాళ్ళ నాన్నని దాచిపెట్టారు. అవును, ఆ విషయం నాకు ఇప్పుడే తెలిసింది. సీను, ఎవరా పనిచేసింది? ఆ పని చేసిన వాళ్ళు ఎవరనైనా సరే ఎట్టి పరిస్థితిలోనూ క్షమించను అని రఘురామ్ అంటాడు. ఇక చారు అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక శ్రీను, మావయ్య ఇదిగోండి చారు ఫోన్లో ఈ ఫోటోలు ఈ వీడియో చూడండి, మీకే నిజం తెలుస్తుంది, ఇదంతా చేసింది చారునే అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక రఘురామ్ అయితే ఆ వీడియోని ఆ ఫొటోస్ని చూసి చారు, ఏంటిదంతా? ఏం జరుగుతుంది? కిషోర్ గారిని దాచిపెట్టాల్సిన అవసరం నీకేముంది? చెప్పు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? చెప్తావా లేదా అని వెనకాలనే అప్పుడే కిషోర్ ఇంటికి వస్తాడు. ఒక్కసారిగా కిషోర్ని చూసిన ఆద్య డాడీ డాడీ అంటూ ఏడుస్తూ హగ్ చేసుకుంటుంది. చారు అయితే చాలా టెన్షన్ పడుతుంది. ఇక అందరూ కూడా కిషోర్ గారు ఎన్ని రోజులు ఏమైపోయారు, ఎక్కడున్నారు మీరు, ఏం జరిగింది అని అందరూ కూడా అడుగుతూ ఉంటే నన్ను కిడ్నాప్ చేసింది, నేను రాకపోవడానికి కారణం ఈ చారు వాళ్ళ నాన్న చారునే అని అనగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటండి మీరు అంటుంది? అవును, పెళ్ళికి ముందు మీరు మీతో వీళ్ళు చెప్పినవన్నీ అబద్ధాలు. అలాగే మీకు వీళ్ళు ఇచ్చిన నగలు కూడా గిల్ట్ నగలు. ఆ నగలు తీసుకొని ఈ విషయం మీకు చెప్తామని వస్తుంటేనే నాకు వీళ్ళు కార్ యాక్సిడెంట్ చేయించారు, అందుకే నేను రాలేకపోయాను అని జరిగిందంతా కిషోర్ రఘురామ్ ముందు బయటపడతాడు. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ ఇలా ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసు.